పెన్షన్లు తీసుకోవడానికి వెళ్లి గంగూరుకి చెందిన వజ్రమ్మ అనే వృద్దురాలు మృతి వ్యవహారంలో మంత్రి జోగి రమేష్ తీరును పెనమలూరు టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ తప్పుపట్టారు. పెన్షన్ పంపిణీపై వైసీపీ నీచ రాజకీయాలు చేస్తుందని మండిపడ్డారు. జోగి రమేష్ రాజకీయ సమాధికి పెనమలూరు వేదిక కాబోతుందని జోస్యం చెప్పారు.
పెన్షన్ల పంపిణీ చేపట్టిన తొలి రోజే పెన్షన్లను తీసుకోవడానికి వెళ్లి గంగూరుకు చెందిన వజ్రమ్మ అనే వృద్ధురాలు మృతి చెందిన విషయం విదితమే. కాగా ఈ వ్యవహారంలో మంత్రి జోగి రమేష్ తీరును పెనమలూరు టీడీపీ అభ్యర్థి బోడే ప్రసాద్ తప్పుబట్టారు. ఆటోనగర్లోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ పెన్షన్ పంపిణీపై వైసీపీ నీచ రాజకీయాలు చేస్తుందని మండిపడ్డారు. జోగి రమేష్ రాజకీయ సమాధికి పెనమలూరు వేదిక కాబోతుందని జోస్యం చెప్పారు. జోగి రమేష్ అధికార దాహం అనే మానసిక రోగం కలిగి ఉందని వైసీపీ అధిష్టానం జోగి రమేష్ను 3 నియోజకవర్గాలు మార్చేసరికి అతని మానసిక పరిస్థితి దెబ్బతిందన్నారు. ఎక్కడ ఎప్పుడు శవం దొరుకుతుందా రాజకీయం చేద్దామనే ఆలోచనతో జోగి రమేష్ ఉన్నాడు అంటూ ఫైర్ అయ్యారు. అసలు వజ్రమ్మ మృతికి కారణం ఎవరో వారి కుటుంబ సభ్యులే చెబుతున్నారని అన్నారు. పెన్షన్ పంపిణీ చేయాల్సిన అధికారులు 3 సార్లు సచివాలయానికి ఇంటికి వజ్రమ్మను తిప్పడంతో ఆమె చనిపోయిందన్నారు. అనారోగ్యంతో ఉన్నవారికి ఇంటి వద్దే పెన్షన్ ఇవ్వాలనే నిబంధనలను అధికారులు ఉల్లంఘించారని ఆరోపించారు. వజ్రమ్మ చనిపోయిన విషయం తెలుసుకుని వేరే సచివాలయం నుంచి తీసుకొచ్చిన డబ్బులు పంపిణీ చేశారని మండిపడ్డారు.
బిల్లులు చేయటానికి 16,000 కోట్ల రూపాయలు బిల్లులు శాంక్షన్ చేసావే అంటే దీని అర్థం ఏంటంటే మళ్ళీ ప్రభుత్వంలోకి రావట్లేదు, కార్యకర్తల జేబులు నింపాలి. ఈ 16,000 కోట్ల రూపాయలు నిధులు కాంట్రాక్టర్లకు రిలీజ్ చేసి వాళ్ళ ద్వారా వచ్చిన ముడుపుల ద్వారా ఎన్నికల్లో ఖర్చు పెట్టాలి. ఈ ఒక్క కారణం తప్పితే ఇంతమంది పేదవారు కడుపు కొడుతున్నావే, సచివాలయాల దగ్గర కనీస సౌకర్యాలు కూడా లేకుండా 1వ తేదీ ఉదయం 9 గంటలకి పంపిణీ చేయాల్సిన పెన్షన్లు ఎందుకు పంపిణీ చేయలేకపోయారు? సచివాలయాలు ఏర్పాటు చేశానని, రైతు భరోసా కేంద్రాలు ఏర్పాటు చేశానని, విలేజ్ క్లినిక్లు ఏర్పాటు చేశానని పదే పదే చెప్పుకుంటా ఉన్నావే. ఇంతమంది ప్రభుత్వ ఉద్యోగులుంటే పెన్షన్ పంపిణీ చేయటం నీకు నీ అసమర్థత బయటపడుతుంది.